Jr NTR హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన దేవర సినిమా గత నెల 27వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే ఈ మూవీ ఎంతటి పాజిటివ్ టాక్ను సొంతం చేసుకుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక మిక్స్డ్ టాక్ వచ్చింది. అయితే ఫైనల్గా కలెక్షన్స్ మాత్రం భిన్నంగా బయటకు వస్తూ ఉన్నాయి. ఈ సినిమా భారీ కలెక్షన్ సాధించినట్లు సినిమా యూనిట్ రోజుకో పోస్టర్ రిలీజ్ చేస్తూ ఉంది. అయితే టాలీవుడ్ ట్రాకింగ్ వెబ్సైట్స్ ఒక నెంబర్లు రిలీజ్ చేస్తుంటే సినిమా నిర్మాణ సంస్థ మాత్రం అందుకు భిన్నంగా కౌంటర్ రిలీజ్ చేస్తుందనే ప్రచారం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున జరిగింది. అయితే వాళ్ళందరి నోర్లు మూయించే విధంగా తాజాగా పోస్టర్ కూడా బయటికి రావడం జరిగింది. నిన్న ఆ రోజులకు గాను 396 కోట్లు కలెక్ట్ చేసినట్లు ప్రకటించారు. అయితే ఈ రోజు ఏడో రోజు గాను 45 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసినట్లు ప్రకటించారు. అంటే ఒక రోజులో కేవలం 9 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసినట్లు ప్రకటించారు. అంటే ఇప్పటి వరకు సెలవుల వలన కాస్త కలెక్షన్స్ బాగానే వర్కౌట్ అయ్యాయని, ఇప్పుడు కాస్త తగ్గి ఉండవచ్చని యూనిట్ చెప్పే ప్రయత్నం చేసినట్లు విశ్లేషకులు భావించారు. ఇక నిన్న సాయంత్రం పార్క్ హయత్లో ఒక సినిమాకి పనిచేసిన టెక్నీషియన్స్తో పాటు డిస్ట్రిబ్యూటర్లకు మిక్కిలినేని సుధాకర్, నాగవంశి కలిసి పార్టీ ఇవ్వడం జరిగింది. అయితే 405 కోట్ల గ్రాస్ కలెక్షన్లు రాబట్టినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఈ మేరకు ఈ దసరా అయిపోయేసరికి 1000 కోట్ల దిశగా ప్రయాణిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఒకవేళ 1000 కోట్లు కడితే మాత్రమే తారక్ హిస్టరీలోనే ఒక పెద్ద మైల్ స్టోన్ను అందుకున్న పరిస్థితి ఏర్పడుతుందని అభిమానులు చెబుతూ ఉన్నారు. అయితే ఈ మేరకు తాజాగా ఇప్పుడు దేవరా సినిమా మాత్రం 1000 కోట్లకు పరుగులు తీయబోతున్నట్టుగా సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక అందులో భాగంగానే ఇప్పుడు తాజాగా సక్సెస్ మీట్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాజమౌళి గారు, అదేవిధంగా ప్రకాష్ రాజు, దిల్ రాజు, అంతేకాకుండా అనిరుద్ రవిచందర్, కొరటాల శివ, జూనియర్ ఎన్టీఆర్ ఈ యొక్క సక్సెస్ మీట్లో పార్టిసిపేట్ అవ్వడం కూడా జరిగింది.